మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
ఇప్పుడు మన గో ఆధారిత ప్రొడక్ట్స్ ఇటువంటివి ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు భూమిలో నుంచి వచ్చింది. దీనికోసం మీరు ఇంత పాటు పడుతున్నారు. ఇటువంటివి తీసుకురావచ్చు కదా వాళ్ళు ముందుకి. ఇటువంటివి యాడ్స్ ఇవ్వచ్చు కదా! ఎందుకంటే చాలా మంది వాళ్ళని ఫాలో అయితారు కాబట్టి. మీరనేది వాస్తవం.
ఇవన్నీ అంటే ఇప్పుడు యాడ్ చేస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కంపెనీస్ వాళ్ళు.
అవును.
ఒక రైతు ఇస్తాడా?
ఇవ్వడు.
ఒక ఒక యా- ఒక యాదవ్ యాభై ఆవులు వంద ఆవులు పెట్టుకుని వాడు ఏదో కష్టపడి పాలు వెతుకుతుంటాడు.
తనకంత స్తోమత లేదు. అవును. హ్మ్.
వాడు ఒక సెలబ్రిటీ వచ్చేసి నాకు కోటి రూపాయలు ఇస్తావని పాలు ప్రమోట్ చేస్తా అంటే, అయ్యా నాకు ఇల్లు కడితే కష్టం ఉంది, నీకు దండం పెడతా అంటాడు.
అవును.
వాడు ఇయ్యలేడు.
ఆ!
అంటే డబ్బులు ఇస్తేనే చేస్తారా? ఒకటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ పొరపాటు ఏం జరుగుతుందంటే, మనము వ్యక్తి పూజ అనేది ఒక వేల సంవత్సరాల నుంచి వెయ్యి సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి పూజనే మన దేశాన్ని ఇంత డ్యామేజ్ చేసింది, మన కల్చర్ని డ్యామేజ్ చేసింది. వ్యక్తులు కాదు మీరు నమ్మాల్సింది. మీకు తెలివి ఇచ్చిండు, మీకు బుర్ర ఇచ్చినప్పుడు మీరు బుర్ర పెట్టి ఆలోచించండి.
హ్మ్.
పాన్ పరాగ్ మంచిదా, గుట్కా మంచిదా?
హ్మ్.
వాళ్ళు ప్రమోట్ చేయగానే మీరు తినేయడమేనా?
అవును. హ్మ్.
అలా కేసర్ పలుకులు అని రకరకాల కేసర్, నువ్వు డైరెక్ట్ కేసర్ తినరాదా?
హ్మ్.
ఆ పలుకులు తిని, బాదం పలుకులు డైరెక్ట్గా తిని తీసుకొని తిను.
అవును. అవును. కేసరి పలుకులే.
ఆ, చెరుకు రసం తాగు, రైతులు బాగుపడతారు.
అవును. హ్మ్.
చెరుకు రసం, కొబ్బరి బొండలు తాగు. దానివల్ల ఏం జరుగుతుందంటే చెట్లు ఇంకా పెంచుతారు, రైతులు పెరుగుతారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు కొబ్బరి బండలు తాగిన అనుకోండి, కొబ్బరి చెట్లు పెరుగుతాయి, దాని నుంచి ఆక్సిజన్ వస్తుంది.
హ్మ్.
కొబ్బరి చెట్టు నుంచి బై ప్రొడక్ట్స్ బోర్డు అని ఉత్పత్తులు వస్తాయి.
హ్మ్.
కూల్ డ్రింక్తో ఏమొస్తుంది? ఏమైనా బై ప్రోడక్ట్ ఉందా?
హ్మ్. హ్మ్.
తాగడానికి నీళ్ళు లేవండి మన భారతదేశంలో. కూల్ డ్రింక్స్కు ఒక సీసాలు కడగాలి, ఆ కూల్ డ్రింక్ తయారు ఒక లీటర్ తయారు కావాలంటే కనీసం ఒక ఏడెనిమిది లీటర్ల నీళ్ళు వేస్ట్ అవుతుందని మనకు కొన్ని గణాంకాలు చెప్తున్నది. అదే ఏడెనిమిది లీటర్ల నీళ్ళు జనాలు తాగుతారు, అవసరమైన కొబ్బరి బండ తాగుతాడు, చక్కెర చెరుకు రసం తాగుతారు, పండ్ల రసం తాగుతాడు. మీరు అవే కదా మీరు తాగేది. మీరు మీరు పండ్ల రసాలే తాగుతారు.
హ్మ్. అవును.
అది కూడా పండ్ల రసాలు కూడా మీరు సొంతంగా పండించుకుంది, గో ఆధారిత వ్యవసాయంతో పండించినది మీరు పంటలు తింటారు, దేశవాళీ బియ్యాలు మీరు తింటారు.
అవును. అవును.
కానీ
ఇచ్చే అడ్వర్టైజ్‌మెంట్ మాత్రం వేరే.
ఇప్పుడు ఇంకా ఏదో కంపెనీ నేను పేరు తీసుకోను, కానీ ఆ పలానా బ్రాండ్ రైస్ తినాలని కొందరు హీరోయిన్లు చెప్తుంటారు.
అవును.
మరి మీరెందుకు తినరు?
అవును. మీరు ఇందాకన్నారు ఆహ్, బియ్యంలో గూడా అన్ని రకాలవి మనం తినడం కరెక్ట్ కాదు అనన్నారు.
అవునండి, విషయమే.
అంటే అవి గూడా విషపూరితమైతయా?
ఎందుకంటే ఇప్పుడు బీపీటీ సోనా మసూరి అనేది ఇది కంపెనీ నుంచి తయారైన విత్తనం. అది మన దేశవాళీ బియ్యాలు ఏంటంటే కనీసం కొన్ని వేల రకాల బియ్యాలు ఉంటాయి. విజయరామ్ గారు సేవ్ ఆఫీస్ ఎమరాల్డ్ మిఠాయి షాప్, ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళతో మాట్లాడి మూడు వందల అరవై ఐదు రోజులకు మూడు వందల అరవై ఐదు రకాల బియ్యాలతోని అక్కడ నైవేద్యానికి ఎక్కుతుండే, ప్రసాదాలకు ఎక్కుతుండే.
ఓహ్! ఓకే.
ఇప్పుడు ఈ మధ్య వాళ్ళు ఆపేసిండ్రు.
హ్మ్.
అయితే ప్రసాదాలు కూడా కెమికల్ ఫుడ్ పోతుండే. అయితే అక్కడికి మా rock salt కూడా ప్రసాదాలకు పోతుండే.
ఓహ్!
స్వచ్ఛమైన ఆవు నెయ్యి, నెయ్యి, నూనె, చింతపండు అన్నీ ఆర్గానిక్దే ప్రసాదాలకు పోతుండే. రోజుకు ఐదు పూటల నా ప్రసాదాలు ఎక్కిస్తారంట, అవే పోతుండే. ఈ మధ్యకాలంలో ఆపేసారు కొత్త గవర్నమెంట్ వచ్చినాక. మళ్ళీ అది మళ్ళీ దేవునికి మంచి మంచి నైవేద్యాలు ఎక్కితేనే ఆశిస్తున్నాము. అయితే మన దగ్గర కొన్ని వేల రకాల బియ్యాలు ఉంటాయి. ఇప్పుడు నేను ఒక రెండు మూడు రకాల బియ్యాలు చెప్తాను ఎగ్జాంపుల్కు.
ఆ!
ఎర్ర బియ్యం ఉంది, దాన్ని నవర్ రైస్ అంటారు. ఎర్ర బియ్యం తింటే బీపీ షుగర్ కంట్రోల్కి వస్తుంది.
ఈ బ్రౌన్ రైస్ అంటారు.
లేదు, బ్రౌన్ రైస్ అంటే మళ్ళీ అది బీపీ బీపీ సొనమాసరి ఆ లైన్లోకి వెళ్తుంది. అయితే జనాలు ఏంటంటే ఆ పొట్టు తీయకపోతే అది మంచిది అనుకుంటారు. పొట్టు తీయకపోతే మంచిదే, ముడి బియ్యం తింటే మంచిదే. నీకు బ్రీడ్ కరెక్ట్ ఉండాలి కదా, ఫ్యాక్టరీలతో అయినా బ్రీ బ్రీడ్ కాదు. మన మన కల్చర్ ఇచ్చిన, మన ప్రకృతి ఇచ్చిన బియ్యాలు ఉన్నాయి. ఇప్పుడు నవర్ రైస్ అన్నది అది ఎర్రగా ఉంటుంది, దొరుకుతాయి దొరుకుతాయి.
బయట దొరుకుతాయా ఇవి? ఓకే.
మీరు జనాలు కనుక తినేటం మొదలు పెడితే రైతులు పండించడానికి రెడీగా ఉన్నారు. అయితే ఇప్పుడు నవర్ రైస్ ఉంది ఎగ్జాంపుల్. నవర్ రైస్ అంటే బీపీ షుగర్ కంట్రోల్ అవుతుంది, ప్లస్ రక్తంలో హిమోగ్లోబిన్ అంటే రక్తం రక్తం తక్కువనా, రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువనా అని ఆ బియ్యం తింటే అది రికవర్ అయిపోతుంది. దానికోసం ఒక పెద్ద లిస్టు మందులు తినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నవ ఇప్పుడు బ్లాక్ రైస్ దాన్ని కాలబట్ట అంటారు. ఆ రైస్ తింటే నేను గ్యారంటీ ఇస్తున్నాను, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళందరికీ క్యూర్ అయింది.
ఓహ్!
సోరైసిస్ ప్రాబ్లమ్, కాలాబట్ బ్లాక్ రైస్ అంటారు.
ఏ ఏ రైస్ అది? ఓకే.
ఆ కాలాబట్ రైస్ ఎట్లా వండుకోవాలో చెప్తాను, అది వాళ్ళు అమ్మిన వాళ్ళు కూడా చెప్తారు. అది తిన్న అది ఒక రెండు నెలలు తినాలి. మా ఫ్రెండ్స్ కొందరికి అట్టలు రాక రాలిపోతుండే, ఇట్లా చేతుల మీద మెడల మీద సోరియాసిస్లా అట్టలు రాక రాలిపోతున్నాయి. అట్లా వాళ్ళు రోజుకు రెండు పూటలు తిన్నారు. టూ మంత్స్ తర్వాత నా దగ్గరికి వచ్చిండ్రు. నేను వాళ్ళకి పట్టి పట్టించాను అనమాట.
అంటే దానికి ప్రాసెస్ వేరే ఉంటదా?
అది కొంచెము లేట్గా ప్రాసెస్, చాలాసేపు నానబెట్టాలి, మళ్ళీ ఎసరేసి ఉడకబెట్టాలి, దాన్ని గంజి వార్చాలి, మళ్ళీ గంజి తాగాలి, బై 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 అది బోనస్ లాగా అది.
ఓకే.
అన్నం తినాలి, గంజి తాగాలి. మళ్ళీ అలా వేసుకునేది ఆవు పాల పెరుగు వేసుకోవాలి.
ఓకే.
నూనెలు కూడా గానుగ నూనెలు, చెక్క గానుగ నూనెలు, లేదంటే ఎద్దు గానుగ నూనె.
మొత్తం, మొత్తం ప్యూర్ ఆయుర్వేదిక్ వాడేటివే వాడాలింకా.
అయితే ఒక్కొక్క బియ్యం ఒక్కొక్క బియ్యము ఒక్కొక్క పని చేస్తుందండి. ఇప్పుడు ఈ మధ్య సంతానం లేని సమస్యలు చాలా ఎక్కువైపోయినాయి.
హ్మ్. అవును.
దానికి మూడు రకాల రైసులు ఉన్నాయి.
హ్మ్.
భవరూపి, కులాకర్, మాపిల్ల సాంబ. మాపిల్ల సాంబ అబ్బాయిలు తినాలి, భవరూపి, కులాకర్ ఈ రైసులు తిన్న అమ్మాయిలు వాళ్ళకు గర్భాశయంలో ఏమైనా సమస్యలు ఉన్నా పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్యారంటీకి పిల్లలు పుడుతున్నారు. నేను చెప్పి నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలు పుడుతున్నారు.
ఓహ్! ఆ!
దానికోసమని ఇప్పుడు మనకు సంతానం లేని లక్షలు ఖర్చు పెడుతున్నారు.
కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్‌లల్ల.
హాస్పిటల్స్ ఎవ్రీ హాఫ్ కిలోమీటర్ సరౌండింగ్లో రెండేసి మూడేసి హాస్పిటల్స్ ఉంటున్నాయి.
అవును.
అది చాలా ఎక్కువైపోయింది.
హ్మ్.
ఎందుకోసం అంటే మీరు సెల్ ఫోన్స్, మన ల్యాప్టాప్స్ అని ఒళ్ళో పెట్టుకుంటున్నారు.
అవును.
ఒక విధంగా చెప్పాలంటే మీరు మంట మరి మంటనే ఒళ్ళో పెట్టుకుంటున్నారు.
ఆ!
అగ్ని కాల్చు కాచుకోవాలి, అలా చేతులు పెట్టుకోవద్దు. ఇప్పుడు ఫోన్లు కానీ ల్యాప్టాప్లు అన్నీ మీద పెట్టుకోవద్దు.
అవును.
అదే దాని అగ్గి శుక్రకణాలన్నీ నాశనం అయిపోతున్నాయి. పిల్లలకు పిల్లలు పుడతలేరు, పుట్టినా కానీ వాళ్ళు సన్ మంచి సంతానం పుడతలేరు.
సో, మనం తినే ఫుడ్డుల్నే, మనం తీసుకునే బియ్యంలోనే ఇటువంటివి తీసుకుంటే మనం ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు.
ఫుడ్లో అన్నీ మంచిగా చేస్తున్నారు.
ఎక్కడికి చెకప్‌కెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ మనకు ప్రకృతి ఇచ్చింది.
అవును. అయితే మీరు ఇది షుగర్ అన్నారు గదా! ఇది బ్రౌన్ షుగర్ అనేది డైరెక్ట్ చెరుకు నుంచి వచ్చింది అన్నారు.
లే కాదు, బ్రౌ యాక్చువల్లీ ఇది బ్రౌన్ షుగర్ అనే వర్డ్ తప్పు అది.
అంతేనా?
బ్రౌన్ షుగర్ ఏంటంటే వైట్ వైట్ షుగర్కి దాని కలర్ కలిపేసి బ్రౌన్ షుగర్ అని చెప్పి అమ్ముతున్నారు. అది ఇంకా డేంజర్. ఇది ఇది మీకు స్మెల్ చూస్తే కూడా మీకు బెల్లం బెల్లం ఫ్లేవర్ వస్తుంది. ఇది బెల్లం కంటే తక్కువ. నేను నా ఆడియన్స్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు మంచి బెల్లం తింటే ఇది అవసరం లేదు. ఏదైతే మనకు వ్రత మనకు ప్రసాదాలకు లేదంటే సత్యస్వామి వ్రతాలకు పాలలు వేసుకుంటే ఇది అవసరం పడుతుంది. బెల్లముకు చక్కెరకు తేడా ఏంటంటే అన్నం తిన్నాక ఒక చెంచాడు చక్కెర తింటే ఆ చెక్క చెంచాడు చక్కెర అరగదీయడానికి మొత్తం బాడీ అంతా దాని మీద ఎఫర్ట్ చేయాల్సి వస్తుంది, కష్టపడాల్సి వస్తుంది. తెల్ల చక్కెర తింటే కాల్షియంని లాగేస్తుంది, తీసేస్తుంది. మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్లు, కొందరికి హార్ట్ ప్రెషర్, హార్ట్ అటాక్స్ వస్తాయి, బాగా లావెక్కిపోతారు. అదే ఒక బెల్లం ముక్క తిన్నారనుకోండి, తిన్న భోజనం అంతా అరిగిస్తుంది.
హ్మ్.
బెల్లం ఎవరైతే అన్నం తిన్నాక అన్నం తిన్నాక కొంచెం చిటికెడు బెల్లం తిని పడుకుంటారో వాళ్ళకి వాళ్ళకి జన్మలకి వాళ్ళకి బీపీ షుగర్లు ఉండేది, మోకాళ్ళ నొప్పులు రావు, వాళ్ళ ఎముకలు కూడా గట్టిగా తయారవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసినాక బ్రిటిష్ వాళ్ళు ఏం చేసినట్టు ఇదేంది వీళ్ళు అసలు ఎంత కొట్టినా కానీ వీళ్ళు మళ్ళీ స్వాతంత్రం కోసం కొట్లాడుతున్నారు, చర్మం మొలిచేస్తున్నారు.
హ్మ్. అవును.
స్వాతంత్రం ఒట్టికి రాలేదు, వాళ్ళందరూ సాక్రిఫైస్ అయినరు.
అవును.
వాళ్ళు ఏదో ఇట్లా మనం అహింస పేరు మీద మాకు స్వాతంత్రం ఏం రాలేదు.
హ్మ్.
వాళ్ళందరూ వాళ్ళ చర్మం మొలిచి వాళ్ళు ఫుడ్ తిని వాళ్ళు గట్టిగా అయినారు.
సో, అన్నీ ఇటువంటి ఫుడ్ తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు.
అయితే వాళ్ళు ఏం చేస్తుంటే ఈ ఫుడ్ మీద వీళ్ళని దెబ్బతీద్దామనేసి టీ కాఫీలు అలవాటు చేశారు మనకు. మనం అప్పటిదాకా మంచి పళ్ళ రసాలు, మన మజ్జిగ ఇవన్నీ తాగుతుంటే పొద్దున్నేసి మజ్జిగ తాగాలి, పేగులు గంజి గంజి రా రాత్రి తీసిన గంజిని ఒక అవన్నీ గంజి, రాగి, గట్క ఇవే కదా మన ఫుడ్.
ఆ! అవునవునవునవును. గంజి, గడక. అవును. అవును. జావలు. అవును.
ఆ ఫుడ్ తిని వీళ్ళు కట్టుకున్నారు.
అవునవునవును.
ఈరోజు కూడా సెలబ్రిటీస్ అందరూ అందరు కూడా గంజి కట్టుకుని తింటారు.
ఆ! <chuckles> కానీ ఇచ్చే యాడ్స్ టీ పౌడర్‌లకి, కాఫీలకి.
పాపం యాడ్స్లా అయితే నాకు బాధ ఎక్కడ వేస్తుందంటే, నేను విజయరంగ గారు ఎంబడి తిరిగి ఈ దేశవాళ బియ్యాల గురించి, గోదావరి వ్యవసాయం గురించి పాపం అంతా తిరిగి ప్రచారం చేస్తున్నాం. ఇప్పుడిప్పుడు వాళ్ళు కొంచెం డైవర్స్ అవుతున్నారు. మళ్ళీ ఇట్లకించి వీళ్ళు యాడ్ ఇస్తున్నప్పుడు జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇదేంది మరి వాళ్ళు ఎట్లా రిఫైండ్ ఆయిల్స్ వాడాలి, ఇవి ఇవి లిక్కర్స్ తాగాలి, ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి ఇదా అదా అన్నట్టు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే మేము మేము చేసేదేమో చిన్న పిల్ల కాలువకి పోతుంది, వాళ్ళేమో సునామీలేక మీదకి వచ్చేస్తున్నారు.
అవును. అవును. అదే కనిపిస్తుంది అందరికి.
ఇప్పుడు ఒకటి నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు సరే మీ మాటలు పట్టుకుని జనాలు అందరు చచ్చిపోయారు అనుకోండి, మీరు ఒక్కరుండి ఏం చేస్తారు?
అవును.
మీరు ఒక్కరుండి మీరు ఒక్కరు బతకగలుగుతారా? అందరూ ఒక్కొక్క ఫీల్డ్లో కష్టపడి పెట్టుకునే మీ ఇంటికి ముద్ద వస్తుంది, బట్టల విషయంలో కానీ కరెంటే కానీ.
అవును. అవును.
జనాలందరూ చంపేసినాక మీరొక్కరు మొత్తం ఈ భూమి మొత్తం మొత్తం భూమండలం మొత్తం మీరు తీసుకొని ఏం చేసుకుంటారు?
ఒకరిని బతికి ఏం చేస్తారు? అవును.
ఏం చేసుకు ఏదో ఒక రోజు పోవాల్సింది కదా. ఈ డాక్యుమెంట్స్ అయితే పైకి రావు కదా.